Hi friends, welcome to G S W S. As a digital assistant సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను.
తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు అనేది గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది ఫ్యామిలీలో ఒకరికి. ఇప్పుడు ఆ డబ్బులు వస్తాయా రావా పిల్లలకి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ గవర్నమెంట్లో ఎవరైతే తల్లికి వందనం కింద అప్లై చేసుకున్నారో, ఆ స్కీమ్కి అప్లై చేసుకున్నారో పిల్లలకి ఫ్యామిలీలో ఒకరికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అమౌంట్ ఇస్తామని లాస్ట్ గవర్నమెంట్ చెప్పింది. ఈ గవర్నమెంట్ అనేది టూ మెంబర్స్కి, ఇద్దరు పిల్లలకి, పిల్ల ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నా సరే అంతమందికి ఈ తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తామని ఈ గవర్నమెంట్ చెప్పింది. ఈ వీడియోలో ఏంటంటే ప్రజెంట్ లాస్ట్ గవర్నమెంట్లో ఎవరైతే స్కీమ్కి అప్లై చేసుకొని ఉన్నారో వాళ్ళవి కొంతమందివి ఇన్యాక్టివ్ స్టేట్లో ఉన్నాయన్నమాట. ఆ నేమ్స్ అనేది సచివాలయంకి వచ్చినాయండి. ఇన్యాక్టివ్ స్టేట్లో ఉన్న వాళ్ళవి ఎన్పిసిఐ లింక్ అవ్వలేదు అని ఇన్యాక్టివ్ స్టే ఇన్యాక్టివ్ లిస్ట్లో సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్కి వాళ్ళ యొక్క లాగిన్లో వచ్చాయి. ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ స్టేట్ అంటే ఏంటంటే వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది బ్యాంక్ అకౌంట్కి సీడ్ అవ్వలేదు, ఎన్పిసిఐ లింక్ అవ్వలేదు. ఎన్పిసిఐ లింక్ అవ్వని వాళ్ళకి ఏంటంటే అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వదు. ఇలాగా ప్రతి ఒక్క సచివాలయంకి ఈ తల్లికి వందనం స్కీమ్ కింద ఎన్పిసిఐ లింక్ అవ్వని వాళ్ళ లిస్ట్ అనేది కొంతమందివి వచ్చాయి అన్నమాట. ఆ లిస్ట్ ప్రకారం మీ కనుక ఉన్నట్టయితే వాళ్ళు సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ ఇలా ప్రతి ఒక్కరికి ఇన్ఫామ్ చేస్తున్నారండి ఫోన్స్ చేసి. మీ కనుక ఉన్నాయంటే చూసుకొని ఇన్యాక్టివ్లో ఉన్న వాటిని యాక్టివ్ చేయించుకోండి, ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. మీకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది రెండు విధాలుగా చేస్తారు. బ్యాంక్లోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయమన్నా ఆ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేస్తారు. లేదు అంటే పోస్ట్ ఆఫీస్లో ఒక న్యూ అకౌంట్ క్రియేట్ చేసుకున్నా సరే ఆటోమేటిక్గా ఎన్పిసిఐ లింక్ అయ్యి వస్తుంది. ఈ విధంగా ఎన్పిసిఐ అనేది లింక్ చేయించుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్ ఎవరైతే చదువుతున్నారో ఆ ప్రతి ఒక్క స్టూడెంట్ వారి యొక్క మదర్ అకౌంట్కి, బ్యాంక్ అకౌంట్కి ఎన్ ఎన్పిసిఐ అనేది కంపల్సరీ లింక్ అయి ఉండాలి. ఈ స్కీమ్కే కాదండి, ఏ స్కీమ్కైనా సరే మీకు గవర్నమెంట్ నుంచి అమౌంట్ పడాలంటే కంపల్సరీగా ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వాలి. ఇప్పుడు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా ఇన్యాక్టివ్లో ఉందా యాక్టివ్లో ఉందా అనేది మనం మన ఫోన్స్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి, మీకు మీ యొక్క సచివాలయంలో మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకెళ్ళినా వాళ్ళు చెక్ చేసి చెప్తారు యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అనేది. తల్లికి వందనం కింద లాస్ట్ గవర్నమెంట్ ఒకటో తరగతి చదువుతున్న పిల్లల దగ్గర నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లల వరకు, అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీలో ఒకరికి fifteen thousand amount last government ఇచ్చింది కదా. లాస్ట్ గవర్నమెంట్లో ఎవరికైతే అమౌంట్ ఆల్రెడీ పడి ఉన్నాయో వాళ్ళలో కొంతమందివి ఎన్పిసిఐ లింక్ అవ్వలేదని వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్కి వచ్చిందని చెప్పాను కదా. ఇప్పుడు వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో ఎలా చెక్ చేస్తారు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను. దీనిలో ఎన్బిఎం క్రోమ్లో మీరు ఎన్పి ఎన్బిఎం లాగిన్ టైప్ చేయాలి. N B M login N B M portal A P government అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాంట్లో welfare assistant login credential enter చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. అప్పుడు లాగిన్ ఇలా ఓపెన్ అవుతుంది. దీ ఇది ఎన్బిఎం పోర్టల్ యొక్క హోమ్ పేజ్ అనమాట. ఇది వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్. దీనిలో ఎన్బిఎం పోర్టల్ అని పైన లెఫ్ట్ సైడ్లో చూపిస్తు కనిపిస్తుంది కదా, ఎన్బిఎం మోడ్ మాడ్యూల్ అని. ఈ ఎన్బిఎం మాడ్యూల్ క్లిక్ చేస్తే వీటిలో ఇవి ఉన్నాయి: N P C I status screen, N P C I status report, N P C I inactive action taken, N P C I action taken. N P C I action taken report select చేసుకున్నాను. దీనిలో కేటగిరీ జనరల్ ఎన్పిసిఐ తల్లికి వందనం అని ఉంది. తల్లికి వందనం సెలెక్ట్ చేసుకున్నాము. దీంట్లో secretariat name, number of beneficiaries, inactive beneficiaries, number of action taken beneficiaries, died or pending. దీనిలో ఏంటంటే పెండింగ్ పెండింగ్లో జీరో ఉంటే ఉంది అంటే అన్నీ కంప్లీట్ చేసేసినట్టు వెల్ఫేర్ అసిస్టెంట్. పెండింగ్లో లిస్ట్ ఉంది, కౌంట్ ఉంది అంటే అవి పెండింగ్ ఉన్నట్టు. ఇలాగే అసలు ఈ ఎన్పిసిఐని మనం ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది కూడా ఉంది స్టేటస్ రిపోర్ట్లో. దీంట్లో ఇన్యాక్టివ్ యాక్షన్ టేకెన్ రిపోర్ట్లో క్లస్టర్ వైజ్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క సచివాలయంలోని కొన్ని క్లస్టర్స్ ఉంటాయి కదా, ఆ క్లస్టర్స్ని సెలెక్ట్ చేసుకొని దానిలో ఎవరైతే ఇన్యాక్టివ్లో ఉన్నాయో అవి ఆ లిస్ట్ అనేది క్లస్టర్ వైజ్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే N P C I status check. N P I status check ఎలా చెక్ చేస్తామంటే వారి యొక్క ఆధార్ నెంబరు క్యాప్చా ఎంటర్ చేసేసి సబ్మిట్ కొడితే వస్తుంది. అది యాక్టివా ఇన్యాక్టివా అనే స్టేటస్ వస్తుంది. ఈ విధంగా వారు వారి యొక్క స్టేటస్ని యాక్టివా ఇన్యాక్టివా చెక్ చేసుకొని వాళ్ళకి ఎవరైతే ఇన్యాక్టివ్ స్టేట్లో ఉన్నారో వాళ్ళకి కాల్స్ చేసి ఇన్ఫామ్ చేసి యాక్టివ్ చేయించుకోమని చెప్తున్నాము. జూన్లో కానీ అలాగని మేలో కానీ అమౌంట్ పడతాయని చెప్తున్నారు గవర్నమెంట్ నుంచి. సో మీకు మీ మీ పిల్లలకి లేదా మీ అకౌంట్కి, మీ ఇంట్లో కనుక పిల్లలు ఉన్నట్టయితే మీ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. లేదు అంటే సచివాలయం దగ్గరికి వెళ్ళినా వాళ్ళు చెక్ చేసి చెప్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.